బాగుంది బాగుంది ఆ?
యాక్టింగ్ ఎలా ఉంది? రామ్ యాక్టింగ్
బాగుంది, సూపర్ సూపర్.
బ్రో మూవీ అయితే నాకు బిలో యావరేజ్ అనిపించింది. సో పెద్దగా ఏం లేదు, సేమ్ నిన్న మిస్టర్ బచ్చన్ లాగానే అనిపించింది. అంటే కంటెంట్ కాదనమాట, సో రిజల్ట్ విషయంలో నేను చెప్తాను. సో ఏంటంటే మిస్టర్ బచ్చన్లో కావచ్చు, డబుల్ ఇస్మార్ట్లో కావచ్చు, ప్లస్ పాయింట్స్ ఏంటంటే హీరో యాక్టింగ్. సో the మూవీలో అయితే రామ్ ఇరగదీస్తున్నాడు అండ్ సాంగ్స్ బాగున్నాయి అనమాట. సో రిమైనింగ్ అంతా కూడా నాకు కొంచెం బిలో యావరేజ్ అనే నాకు అనిపించింది మూవీ కంటెంట్ అంతా. బట్ స్టిల్ రామ్ యాక్టింగ్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, ఇవన్నీ బాగున్నాయి. అండ్ కొంచెం డిఫరెంట్గా ఉంది మూవీ మిస్టర్ బచ్చన్తో కంపేర్ చేసుకుంటే. double ismart కొంచెం కంటెంట్ ఉండే విధంగా ఉంది. బట్ రెండు డిసప్పాయింటింగ్ మూవీసే నా పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చేసి.
సినిమా బాగుంది, కేక బాగా పూరి గారు కమ్ బ్యాక్ అయ్యారు. రామ్ హీరోని అయితే ఇరగ తీసేసాడు. క్లైమాక్స్ అయితే చాలా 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 బాగున్నది. ఇంతవరకు ఎక్స్పెక్ట్ చేయలే. మాస్ యాక్షన్ కూడా బాగున్నది. ఇంతవరకు ఎక్స్పెక్ట్ చేయలే, క్లైమాక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయకుండా బాగా తీసిండు. Thank you.
బాగుంది.
Movie is as good as the first part. It's lovely and people will definitely enjoy it.
Second half బాగాలే. డబల్ కిరికిరి.
బాగానే ఉంది. ఎందుకంటే పూరి స్టైల్లోనే మంచిగా ఉంది మూవీ. మూవీ అయితే సూపర్.
బాగుంది బ్రో, యావరేజ్.
అలియాస్ double ismart వేరే లెవెల్ ఉంది అన్న సినిమా అయితే. ట్విస్ట్ అయితే అన్ఎక్స్పెక్టెడ్.
బాగుంది.
Ustaad iSmart Shankar alias double ismart. Climax మాత్రం పిచ్చ అయి ఉంటది భయ్య. ఒక్కసారి మీరు థియేటర్లో కూర్చుంటే లాస్ట్కి లేవరు. అంత బీజంతో లేపిండు మణిశర్మ. మన శివుడు బీజం ఇవ్వాలంటే అది మణిశర్మ తర్వాత ఎవరైనా అక్కడితోనే స్టార్ట్ అయింది, ఇప్పుడు అక్కడితో ఎండ్ కావాలి, ఇంకా ఇంకా కంటిన్యూ అవుతుంది. Mani Sharma the come back. Puri Jagannadh మాత్రం ఇచ్చి పారదెంగిండు. సంజయ్ దత్ క్యారెక్టర్ కి ఇచ్చిన బీజిఎం, ఇచ్చిన ఎలివేషన్ తోపన్న.
ఆలిది ఆలిది కామెడీ వేరే లెవెల్ బ్రో, మొత్తం సూపర్. పార్ట్ 3 ఉండొచ్చు, పార్ట్ 3 కన్ఫర్మ్. పార్ట్ 3 అంతే, ఎందుకంటే మెమరీ దాచి పెడతారు. మూవీ చూస్తే తప్ప అర్థం కాదు బ్రో. పార్ట్ 3 కన్ఫర్మ్. ఎంట్రీ ఉంటుంది, ఎంట్రీ ఒక డైలాగ్ తోనే మెంటల్ గా సూపర్ నా సినిమా మాత్రం.
గులాబ్ జామ్ అవుతుంది సినిమా మాత్రం. హైలైట్. డైలాగ్స్ అయితే వేరే నెక్స్ట్ లెవెల్. ఇస్మార్ట్ శంకర్ కంటే నెక్స్ట్ లెవెల్. డాన్స్ అయినా ఏదైనా సాంగ్స్ అయినా మస్తు ఉన్నది.
Double smart, double smart, super super blockbuster hit, super super hit కొట్టిండు.
Is back.
Super. Puri is back. Cinema మాత్రం ఉంది భయ్యా.
దొంగ దొంగ కలిస్తే గబ్బర్ సింగ్ వస్తాడు. ఇలా పూరి వచ్చింది ఇక్కడికి.
Puri is back. Excellent, excellent. కానీ కాంబో మాత్రం బాగుంది. Super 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 super.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.